చింత చిగురు చాలా ఉంది ఈ చెట్టుకి, పెద్ద చెట్టు, ఫుల్ చింత చిగురు ఉంది చెట్టు. చింత చిగురు తెంపడానికి చేనికి వచ్చాం. ఇదంటే ఇది కళ్ళంలో ఉంది చెట్టు.
మీ అమ్మ తెలుస్తారు చింతకు.
తెస్తారు మా తాత.
తాత తాత కంటే
ఇట్లా కింద చెట్లు ఉంటాయి కదా.
తాత నాయమాన్ని బాగా చేస్తాడు.
చింత పువ్వు కర్రీ కావలసిన ఇంగ్రీడియంట్స్: శనగపప్పు. ఇది శనగపప్పు ఫస్ట్ కడిగి వాటర్లో మంచిగా శుభ్రంగా కడిగి ఉడకబెట్టాలి. పప్పు ఉడకబెట్టాలి. పప్పు ఉడికాక చింత చిగురు వేసి ఆ వాటర్ వంపేసేయాలి. వంపేసి తాలింపు పెట్టుకోవాలి.
ఉంచునా ఇది?
తాలింపు వేసుకోవాలి. దీంట్లో ఆనియన్స్ ఎక్కువ పడతాయి. తాలింపు గింజలు, జీలకర్ర, ఆనియన్ కొంచెం కలర్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
తమ్ముడు
ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు,
అమ్మో బొంగులమా బొంగులమా.
కరివేపాకు. మనం ఇది వేగింది. దీంట్లో ఇది ఉడకబెట్టినాక కొంచెం చింత చిగురు వేసి వెంటనే వాటర్ వంపేసుకోవాలి. ఈ వాటర్ ఏం యూస్ చేయొద్దు. మళ్ళీ తాలింపు వేసాక ఇది అందులో మిక్స్ చేయాలి. కారం 3 స్పూన్స్ పడుతుంది. కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఉడకనివ్వాలి.
మంచి బొమ్మలు వస్తాయి చూడు. టీవీలో చూడు ఒకసారి.
జీవుండే
కానీ తినిపియాలా?
చింత చిగురు పప్పు రెడీ.